దేశవ్యాప్తంగా కులగణనకు బీజేపీ ఒప్పుకుంటుంది, బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లుకు సపోర్ట్ చేస్తుంది. వాళ్ళు నీకు రాజ్యసభ సీట్ ఇచ్చేదాకా ఇట్లనే చెప్తావు నువ్వు, నీకు రాజ్యసభ సీటు ఇవ్వగానే అయిపోతుంది. దేశవ్యాప్త కులగణనకు బీజేపీ ఒప్పుకుంటుంది, బీసీ రిజర్వేషన్ల పెంపుకు బిల్లు సపోర్ట్ చేస్తుంది. ప్రధానమంత్రే ఈయన అన్నట్టు చెప్తాండు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ స్వయంగా చెప్పారు, లోకల్ బాడీల్లో పెంచిన బీసీ రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు జరుగుతాయి. బీసీ రిజర్వేషన్ల పెంపుపై రాహుల్ రేవంత్కు చిత్తశుద్ధి ఉంది. బీసీ రిజర్వేషన్ల పెంపుపై రాహుల్ రేవంత్కు చిత్తశుద్ధి ఉంది. అరే ఇప్పుడు ఈయన ఎవరిని పొగుడుతాండు? కాంగ్రెస్ వాళ్ళని పొగుడుతాండా, బీజేపీ వాళ్ళని పొగుడుతాండా, లేకపోతే బీజేపీ నుండి రాజ్యసభ ఇస్తే బీజేపీ నుండి పోతా, కాంగ్రెస్ నుండి రాజ్యసభ సీట్ ఇస్తే కాంగ్రెస్ నుండి పోతా అన్నట్టు ఇట్లా అవకాశవాదిలాగా ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ నుండి కాలేదా రాజ్యసభ సభ్యుడు? వీళ్ళు లీడర్లు ఎట్లయితారా వీళ్ళు? కుల సంఘ పోలను ఎవ్వరు నమ్మకాన్ని రాస్తలే. కుల సంఘాలతోటి మనం తిరిగినామంటేనే నడి బజార్లో మనము అడక తినడానికి సిద్ధంగా ఉన్నామని అర్థం. లీడర్లతో తిరగండి, రాజకీయ నాయకుల లీడర్లతో తిరగండి, మీరు రాజకీయ నాయకులు అవుతారు, మీరు లీడర్లు అవుతారు. ఈ కుల సంఘాలను పట్టుకుంటే మీ అంత ఇదంతా గొర్రెల గుంపు నాదేరా భయ్. ఈ గొర్రెల గుంపులా నేను చెప్తే కనీసం 10 గొర్రెలు అన్న వింటాయి. కాబట్టి ఈ గొర్రెలను చూపించి నాకు ఒక పదవి ఇర్రి అని చెప్తారు అన్నట్టు కుల సంఘ పోళ్ళు. ఈ కుల సంఘాలు నిర్వీర్యం కావాలనే వీటితోటి వచ్చే ఆమ్దాని ఏం లేదు. రూపాయి ఆమ్దాని తెస్తారు, 99% బానిసలను తయారు చేస్తారు. ఇదే వీళ్ళ పనే. ఇది మొత్తం మన కులాన్ని చూపెడతారు, మన గొంతులు కోసుకపోయి వాళ్ళ చేతిలో పెడతారు. కాబట్టి అటు దేశవ్యాప్తంగా కులగణనకు బీజేపీకి ఒప్పుకుంటుందట. ఆయన ఏమంటాడు etela rajender గారు? దేశవ్యాప్తంగా కులగణన సర్వే అసాధ్యం అంటాడు. ఎందుకు అసాధ్యమవుతుంది? దేశవ్యాప్తంగా కులగణన అసాధ్యం ఎందుకు అవుతుంది? ఆయన ఎంత విచిత్రమైన ముచ్చట చెప్తాను తెలుసా ఆయన. ఇప్పుడు ఇక్కడ ఉన్న బీసీలు కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలు, ఉదాహరణకి ఇక్కడ మన చాకలి వారు ఉన్నారు, ఓ దగ్గరికి పోతే ఎస్సీ, ఏది తమిళనాడుకు పోతే ఎస్సీ కేటగిరీ కింద ఉంటారు. ఉదాహరణకి ఇక్కడ గౌడ్స్ ఉన్నారు, ఈ గౌడ్స్ కేరళకు పోతే నంగేలి అనే ఒక పాత్ర ఉంటుంది. పన్ను కట్టనందుకు ఆమె దగ్గరికి వచ్చి బ్రాహ్మణులు ఆమెను వేధిస్తే రొమ్ము కోసి వాళ్ళ చేతిలో పెట్టి నా రొమ్మే నీ పన్ను పో అని పంపిస్తుంది. ఇప్పుడు ఇక్కడున్న గౌడ్స్ కేరళలో ఎస్సీలు, ఇక్కడున్న రెడ్డీలు కేరళలో ఎస్టీల కిందకి వస్తారట. అట్లా మారుతా అంటే నీకు ఇక్కడ మారింది తప్పించి వాడు ఎస్సీయో బీసీయో, అక్కడ బీసీ ఉంటే బీసీ కిందనే లెక్క కడతారు వాడిని, ఎస్సీ ఉంటే ఎస్సీ కిందనే లెక్క కడతారు వాళ్ళను. etela rajender విచిత్రమైన ముచ్చట చెప్పిండు. ఇక్కడ ఉన్న బీసీలు వేరే దగ్గర ఎస్సీలు అన్న ఎస్సీ కేటగిరీ కిందనే తీస్తారు వాళ్ళని లెక్క.
అంబేద్కర్ గారు కులగణనకు సంబంధించి లేకపోతే ఈ జనాభా లెక్కలకు సంబంధించి ఈ రిజర్వేషన్కి సంబంధించి పంపినప్పుడు అంటరాని వాళ్ళను ఒక గ్రూపుగా, ఆర్థికంగా వెనివేయబడ్డ వాళ్ళను ఒక గ్రూపుగా, ఆర్థికంగా బాగున్న గ్రూపును ఒక గ్రూపుగా చేసిండు. అంటరాని గ్రూప్ అంటే ఊరుకు బయట ఉన్న గ్రూప్ ఒకటి, ఊర్లోనే ఉంటూ సంపాదన లేక ఈ దొరల దగ్గరనో ఈ బ్రాహ్మణుల దగ్గరనో వాళ్ళ ఇళ్ళల్లో పని చేసేది ఒక గ్రూపు, వాళ్ళు బీసీల కిందికి వచ్చిండ్రు, బ్యాక్వర్డ్ క్లాస్ కిందికి. ఇక మొత్తమే సమాజానికి బయట ఉన్న గ్రూప్ ఒకటి, ఏది షెడ్యూల్డ్ ట్రైబ్స్, అడవులలో జీవించేటోళ్ళు. ఇట్లా మూడు గ్రూపులుగా చేసిండు. ఇక అదర్ క్లాస్ అని ఓసీలను ఒక గ్రూప్ చేసిండు. ఈయనేమో బీజేపీ ఒప్పుకుంటుంది అంటాడు, ఈయనే మొత్తం ప్రధానమంత్రి అయినట్టు, ఆ బీజేపీ పార్టీకి అధ్యక్షుడు అయినట్టు, అటు బీజేపీ పార్టీకి వత్తాసీనే పలుకుతాడు, కాంగ్రెస్ పార్టీకి వత్తాసీనే పలుకుతాడు. ఇట్లా వత్తాసు పలికేటోళ్ళ మీద పలికేటోళ్ళతోటి మీరు నడుచుకుంటా పోతే మీకు వస్తాయి అధికారం.